అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను దైవ మర్మములు పుస్తకంలో ఉన్నటువంటి ఒక వచనంను, అంటే ఆగస్టు ముప్పయో తారీఖున రాసినటువంటి వచనములను మీకు చదివి వినిపించాలి అని చెప్పేసి నాకు ప్రేరేపణ కలిగింది. కాబట్టి ఈ వాక్యంలను మీరు విని మీ జీవితంలో అన్వయించుకొని మీరు ఆత్మీయంగా బలపడతారు అని చెప్పేసి నేనైతే విశ్వసిస్తున్నాను. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానముందును. సామెతలు పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ రాత్రి అంతయు రాజుకు నిద్రపట్టలేదు, రాత్రి ఉపవాసముండెను. దానియేలు ఏమాయనో చూచుటకు పెందలకాడనే లేచి సింహముల గుహ యొద్దకు వచ్చెను. ఎంతో దుఃఖస్వరముతో, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అడిగెను. ఇది దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవయవ వచనంలో ఉంటుంది. అతని స్వరము అతనిలో ఉన్న దుఃఖమును తెలియచేసెను. తాను దేవుని ఎరుగడు కనుకనే అతడు దుఃఖించుచుండెను. ఏమో ఎవరికి తెలుసు, దానియేలును సింహములు తినివేసియుండునేమో అని అతడు తలంచుచుండెను. సజీవుడైన దేవుడు మనతో ఉన్నప్పుడే మనకు నిజమైన విశ్వాసముండును. లేకపోయినట్లయితే మన హృదయములు భీతి, కలవరము, సందేహములతో నిండియుండును. అంతే కదా. ఇప్పుడు ఆ రాజు యొక్క హృదయంలో దేవుడు లేడు, అంటే దేవుని ఎరుగడు కనుక అతని హృదయంలో భీతి, కలవరము, సందేహములు ఉన్నాయి. కానీ మనం ఎప్పుడైతే దానియేలు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసముంచి ఉన్నాడో ఆ గుహలో ఆ రాత్రి అంతా ఉన్నప్పటికీ ఒక్క సింహము కూడా ఆయన్ని ఏమి చేయలేకపోయింది. ఆ వచనంలో ఇక్కడ చెప్తున్నాడు. దానియేలు ఏం చెప్పాడంటే, రాజా, ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను అని జవాబిచ్చెను. ఇది దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉంటుంది. అప్పుడు తన స్నేహితుడైన దానియేలు క్షేమముగా ఉన్నాడని రాజైన దర్యావేషు ఎరిగి చాలా సంతోషించెను. రాజైన దర్యావేషు దావీదుని దానియేలుని క్షేమ క్షేమంగా ఉన్నాడు అని చెప్పేసి చాలా సంతోషించాడంట. దానియేలును తన స్నేహితుడుగా అనుకున్నాడు. అప్పుడు దానియేలు మీద కుట్ర పన్నినటువంటి దుష్టులను, ఎవరైతే దానియేలు మీద కుట్ర పన్ని ఆ సింహంలో బోనులో వేసి చంపాలని చూశారో వాళ్ళనే దానియేలుకు బదులుగా సింహము గుహలో వేయమని ఆజ్ఞాపించాడు దర్యావేషు రాజు. మన శత్రువులు అంటే మన మీద ఎవరైనా కుట్ర పన్నాలి, మన మీద ఎవరైనా మనల్ని గాయపరచాలి అని ఎవరైనా చూస్తున్నప్పుడు వారి గురించి ఏం చెప్తున్నారంటే, మన శత్రువులు కొంతకాలం వర్ధిల్లునట్లుగా దేవుడు అనుమతించును. దేవుడు వారిని కొంతకాలము వర్ధిల్లేటట్లుగా అనుమతిస్తాడంట. అయితే వారు అభివృద్ధి చెందుచున్నాం కదా అని తలంచుకుంటారు, కానీ ఒకనాడు శిక్షింపబడదుమేమో అను తలంపు వారికి కలుగదు. మన శత్రువులు మన కళ్ళ ముందు మనల్ని బాధపరుస్తూ గాయపరుస్తూ ఉంటూ వారు వర్ధిల్లుతున్నట్లుగా మన కళ్ళ ముందు కన్ కనిపిస్తూ ఉంటుంది. అలా దేవుడు వాళ్ళని అనుమతిస్తాడు, కానీ వాళ్ళు ఒకరోజు మాత్రం ఖచ్చితంగా శిక్షింపబడతారు అని చెప్పేసి ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు. తన సాక్ష్యము నిమిత్తమే దానియేలు శ్రమపడెను. దానియేలు ఎందుకు శ్రమపడ్డాడు? అక్కడ నీకు తప్ప ఎవరికీ ప్రార్థన చేయకూడదు అనని తన శత్రువులు రాజుకి చెప్పినప్పుడు దానియేలు దేవునికి ప్రార్థన చేయడం చూశాడు. అందుకని చెప్పేసి దానియేలుని సింహముల గుహలో వేయడం జరిగింది. ఆ సాక్ష్యం నిమిత్తమే దానియేలు శ్రమపడ్డాడు. ఎందుకు? దేవునికి ప్రార్థన చేస్తున్నాడు అన్న విషయంలోనే. అయితే అతని నమ్మకత్వమును బట్టి దేవుడు అతనిని విడిపించెను. దానియేలుకున్న నమ్మకత్వాన్ని బట్టి దేవుడు దానియేలుని విడిపించినట్లుగా మనం ఇక్కడ చూస్తాము. మనం కూడా దానియేలు వలె నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు మనలను విడిపించును. కాబట్టి మనం కూడా ఏ పనిలో ఉన్నా, ఎటువంటి ఎటువంటి జీవితంలో మనం గడుపుతూ ఉన్నా, అంటే మన ఉద్యోగ ఉద్యోగ బాధ్యతల్లో కానీ, లేకపోతే మనం పనిచేసే ఎక్కడైనా ప పరిస్థితుల్లో కానీ, లేకపోతే మన కుటుంబ బాధ్యతలు, ఈ విధంగా మనకు అప్పగించినటువంటి ప్రతి బాధ్యతల్లో కూడా మనము నమ్మకంగా ఉండాలన్నమాట. అప్పుడే మనము విడిపించబడతాము. మనము మన పనిలో నమ్మకంగా ఉండాలి, మన సాక్ష్యంలో నమ్మకంగా ఉండాలి. మన సాక్ష్యంలో మనము నమ్మకంగా ఉండేవారంగా ఉండాలి. అంటే ఎదుటివారు మనల్ని చూసినప్పుడు అతని సాక్ష్యం చాలా గొప్పది, అత ఆమె సాక్ష్యం చాలా గొప్పది అనే రీతిగా మనము ఎదుటివారు మన గురించి అనుకునే రీతిగా మనము నమ్మకమైన పనివారంగా, మనకు అప్పగించిన పని చాలా నమ్మకమైనదిగా మనం చేసేవారంగా ఉండాలి. దేవుని అనుదినము ఘనపరచుటలోను ముమ్మారు ఎట్టి భీతి భయము లేకుండా మోకాళ్ళపై దేవుని ప్రార్థించుటలోను, అన్ని విషయాల కొరకై దేవునికి కృతజ్ఞత చెల్లించుటలోను నమ్మకస్తులమై ఉండాలి. దేవుడు ఏ ఏ విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలి అని కోరుకుంటున్నాడు అంటే, అనుదినము దేవునిని ఘనపరచాలి. అలానే రోజుకి ముమ్మారు ఏ భయము భీతి లేకుండా మోకాళ్ళ మీద ఉండి దేవునికి ప్రార్థించుటలోను, అన్ని విషయాలలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలోనూ మనము నమ్మకస్తులమై ఉండాలి. అప్పుడు దేవుడు మన పక్షముగా పనిచేసి మనకు విరోధముగా ఏ ఏ విషయమైనప్పటికీ మనకు విరోధముగా ఉన్నప్పటికీ ఆ శత్రువు చేయి పన్నాగములన్నింటినీ విఫలం చేస్తాడు అని చెప్పేసి ఇక్కడ మనకి దే దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడనమాట. కాబట్టి ఈరోజు మనము నేర్చుకున్నటువంటి విషయము, మన పనిలో మనము నమ్మకంగా ఉండాలి, దేవునికి మనము నమ్మకంగా ఉండాలి. అప్పుడు మనకు విరోధముగా ఉన్నటువంటి ఏ ఎటువంటి శత్రువు అయినప్పటికీ ఆ వారి యొక్క పన్నాగములన్నింటినీ కూడా విఫలం చేస్తాడు దేవుడు. కాబట్టి ఈ విషయాల ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి గొప్ప విషయం అన్నమాట. నీతిని విత్తువాడు, మనం నీతిని విత్తితే శాశ్వతమైన బహుమానమును పొందుకుంటాము అని చెప్పేసి ఈరోజు మనం నేర్చుకున్నాం. Praise the Lord. Amen.